బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తన బర్త్డే వేడుకలను అయితే మాత్రం స్టేట్ హోమ్లో జరుపుకున్నారు. అక్కడ ఉన్నటువంటి పిల్లలకైతే మాత్రం ల్యాప్టాప్లు కూడా అందజేశారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి. మరోపక్క కుటుంబ సమేతంగా అక్కడ వేడుకల్లో అయితే మాత్రం KTR పాల్గొన్నారు. ఈ సందర్భంగా KTR అయితే మాత్రం స్మైల్ ఏ గిఫ్ట్ కార్యక్రమం కింద ఒక ల్యాప్టాప్లను ఆ పిల్లలకి అందజేశారు. తర్వాత ఆయన సిరిసిల్ల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పదమూడు కుటుంబాలకు చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మధ్య ఆత్మహత్యలు చేసుకున్నారు అప్పుల బాధతోటి. ఆ కుటుంబాలకు కూడా ఆర్థిక సహాయం చేసేటటువంటి కార్యక్రమాన్ని, అంటే వాళ్ళకి చెక్కులు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా KTR అయితే ప్రకటించడం జరిగింది. మరోపక్క స్మైల్ ఏ గిఫ్ట్ కార్యక్రమం కింద గతంలో వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ద్విచక్ర వాహనాలు కూడా ఇవ్వటం జరిగింది. అలాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా గతంలో మంత్రిగా ఉన్నప్పుడు KTR అభిమానులు అవ్వచ్చు, లేకపోతే ఆయనతో ఉన్నటువంటి సాన్నిహిత్య సంబంధం అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఈ స్మైల్ ఏ గిఫ్ట్ కార్యక్రమం కింద చాలా గిఫ్ట్లను కూడా ఇవ్వటం జరిగింది ఆయన పుట్టినరోజు సందర్భంగా. ఈ నేపథ్యంలోనే ఆయన KTR అయితే మాత్రం సాదా సీదాగా ఒక నిరాడంబరంగా అక్కడ స్టేట్ హోమ్లో ఉన్నటువంటి విద్యార్థులతో ముచ్చటిస్తూ ఆ యొక్క ఫోటోలను అయితే మాత్రం వీడియోలను అయితే షేర్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ముచ్చటిస్తూ అక్కడ ఆ ల్యాప్టాప్లను కూడా ఇవ్వటం జరిగింది. కుటుంబ సమేతంగా పాల్గొన్నటువంటి ఈ యొక్క వీడియోని అయితే మాత్రం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇట్లానే మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని KTR, అలాగే చాలామంది పేద విద్యార్థుల్ని ఆదుకోవాలని, అలాగే ఎవరైతే దారిద్ర్యరేఖ దిగువన ఉంటారో చాలామంది కుటుంబం ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆదుకుంటారని మనమైతే మనసారా కోరుకుందాం.